Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక గుప్తా గారు మనసు కీడు శంకించడంతో ఏం జరగబోతుంది? ఇప్పుడు బాలిక కూడా దగ్గర లేదు కాబట్టి మాయా దర్పణంలో జరిగే భవిష్యత్తును చూసి తెలుసుకోవాలి అని అనుకుంటూ మంత్రం పఠించి మాయాదర్పణాన్ని ఆవాహన చేసుకొని ఓపెన్ చేసి చూస్తాడు గుప్తా గారు. ఇక అందులో జరగబోయే ప్రమాదం గురించి చాలా వివరంగా కనబడుతుంది. ఇక ఒక బస్లో పిల్లలు వెళ్ళడం, అక్కడ అటాక్ చేయడం, ఆ తర్వాత అమర్ ల్యాండ్ మైన్ పైన కాలు వేయడం, మెల్లిగా దాని నుంచి తప్పించుకోవడానికి ట్రై చేయడం, ఆ తర్వాత కొండ మీద నుండి బాగి పడిపోవడం అన్నీ మాయాదర్పణం ద్వారా గుప్తా గారు చూసి షాక్ అవుతారు. ఒక్క రోజులో ఇంత మారణకాండనా, అమ్మో, కొద్దిగా తేడా జరిగితే కుటుంబాలు తలకిందులైపోతాయి అని గుప్తా గారు అనుకుంటూ ఉండగా ఆరు అక్కడికి వచ్చి మాయాదర్పణాన్ని చూసి సంబరపడుతూ, మీరు మాట వినరు కానీ ఆ తర్వాత నేను చూడమన్నందుకు, నేను తెమ్మన్నందుకు మాయాదర్పణాన్ని తీసుకొచ్చారా, చూపించండి జరగబోయేదేంటో అని ఆతృతగా ఆరు ఆ మాయాదర్పణంపై చెయ్యి వేయబోతూ ఉండగా ఇక గుప్తా కోపంగా బాలిక అని అంటూ అరుస్తూ ఆ మాయాదర్పణాన్ని చేతిలోకి తీసుకుంటారు. ఏంటి గుప్తా గారు అని అంటుండగా, మానవ మాత్రులు ఎవరు దీనిపైన చెయ్యి వేసే అర్హత లేదు, భవిష్యత్తును చూడరాదు అని అంటూ ఉండగా, సరే మీరే చూసింది చెప్పండి అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక గుప్తా గారు అలాగే చెప్తాను కానీ నాదొక కండిషన్ అన్ అనగా ఏంటది అని అడుగుతూ ఉంటుంది ఆరు. నువ్వు మా ఎం యమపురికి వస్తానని నాకు మాట ఇవ్వాలి. వచ్చే అమావాస్య మాకు అనుకూలమైనది కాబట్టి అప్పుడు మేము తీసుకెళ్తాం. నువ్వు ఈ మాట ఇస్తే నేను నీ కుటుంబానికి రాబోయే గండాల నుండి యమధర్మరాజు గారితో చర్చించి నీ కుటుంబాన్ని కాపాడుతాను అని అంటూ ఉంటాడు గుప్తా. ఒక్క నిమిషం ఆలోచించుకున్నాక మీ కండిషన్కి మీ మాటకి నేను ఒప్పుకోలేను, కష్టాల్లో ఉన్న నా కుటుంబాన్ని వదిలిపెట్టి నేను రాలేను అని అనగానే, ఆ మాట మీద నువ్వుంటే నేను చెప్పను అని అంటుండగా, అంతేనా అని ఆరు అడుగుతుంది. అంతే, నువ్వు యమపురికి వస్తానని మాటిస్తేనే నేను జరగబోవు ప్రమాదం గురించి చెప్తాను అని తెగేసి చెప్పేస్తాడు గుప్తా. నేను రాను అని కూడా ఆరు తెగేసి చెప్పేస్తుంది. ఇక అమర్ డల్గా కూర్చోవడంతో పెద్దవాళ్ళిద్దరూ పక్కన కూర్చొని ధైర్యం చెప్తూ ఉంటారు. అప్పుడే పిల్లలు డల్గా లోపలికి వస్తూ ఉంటారు. ఆరు పిల్లలు అని అనుకుంటూ విండో దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. ఇక డల్గా ఉన్న పిల్లల్ని చూసి ఏమైంది అని అడుగుతుండగా ఎవరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. ఇక బాగి అక్కడికి వచ్చి మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను స్నాక్స్ తీసుకొస్తాను అని అంటూ ఉండగా పిల్లలు సైలెంట్గా ఉండిపోతారు. ఏమైంది అమ్ము, ఏమైంది అని అంటూ ఉండగా సైలెంట్గా ఉండిపోతుంది అమ్ము. రాథోడ్ కూడా సైలెంట్గా ఉండడంతో ఏమైంది రాథోడ్ అని అడగ్గా చెప్పలేక చెప్పలేక రాథోడ్ ఈరోజు స్కూల్లో అంజు పాప పైన కిడ్నాప్ అటాక్ జరిగింది అని చెప్పేస్తాడు. దాంతో అందరూ టెన్షన్ పడుతూ అలర్ట్ అయి లేచి నిలబడతారు. అంజు అని అంటూ బాగి ఒక్కసారిగా అంజు దగ్గరికి వచ్చి చేతులు కాళ్ళు ముఖం అన్నీ తడిమి చూస్తూ, నీకెక్కడనైనా దెబ్బలు తగిలాయా, చేయి నొప్పి పుట్టిందా, నీకేమైనా జరిగిందా అని తల్లడిల్లిపోతూ అంజుని దగ్గరగా తీసుకుంటుంది. అంజు కూడా ఏడుస్తూ బాగిని వాటేసుకుంటుంది. అమ్మ ప్రేమని మిస్సమ్మలో చూసుకుంటుంది అంజు. ఇక అందరూ బాగి ప్రేమకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఏమైంది అని అమర్ మళ్ళీ అడగ్గా అంజు పాప స్కూల్లో జరిగిన సంఘటన అంతా వివరించేస్తుంది. ఇక నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటుంది బాగి. ఏం కాలేదు అని అంటుండగా నిర్మలమ్మ గారు హాస్పిటల్కి తీసుకెళ్తాం, ఎంత భయపడిపోయిందో, మళ్ళీ జ్వరం వస్తే ప్రాబ్లం అని అంటూ ఉండగా ఇక నేనేం భయపడలేదు నానమ్మ అని అంజు అంటూ ఉంటుంది. అలా భయపడితే తను మన అంజలి ఎందుకు అవుతుంది, వాళ్ళనే భయపెట్టుంటుంది అని సదాశివం గారు చీర పయ్యేలా మాట్లాడుతూ ఉంటారు. ఇక అమర్ ఇలా అంటుంటాడు, పిల్లలు మీరు కొన్ని రోజులు ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, పొజిషన్స్ బాగా లేవు, స్కూల్కి కూడా వెళ్ళలేరేమో అని అనగానే పిల్లలు డల్గా ఉంటారు. అప్పుడు ఏమైంది అని బాగి అడుగుతుండగా మిస్సమ్మ అది ఎల్లుండి ఎయిత్ సిక్స్త్ స్టాండర్డ్స్కి ఎక్స్కర్షన్ ఉంది, ఆ ఎక్స్కర్షన్ని నేనే లీడ్ చేయాలి అని అంటూ ఉంటుంది అమ్మో. ఇక మిస్సమ్మ అది కనుక ఎక్స్కర్షన్లో అక్క లీడ్ చేయలేకపోతే ఈ రీజన్ చెప్పి అక్కని ఆ లీడర్ పోస్ట్ నుంచి తొలగిస్తారు అని అనగానే మనోహరి కోపంగా అసలు ఏం అర్థమవుతుందో పిల్లలు, మీకు పొజిషన్స్ ఇంత బ్యాడ్గా ఉన్నాయని చెప్తే ఎక్స్కర్షన్ అని ఏదో మాట్లాడుతున్నారేంటి వే చెత్తగా, అదేమైనా ప్రెసిడెంట్ పోస్టా పోతే బాధపడ్డానికి అని మనోహరి అంటూ ఉండగా బాగి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఏంటి ఏం మాట్లాడుతున్నారు మనోహరి గారు, అలాగేనా పిల్లలతోటి మాట్లాడేది, అయినా అదేమైనా చిన్న పోస్టా అని అడుగుతున్నారా? స్కూల్లో ఎవరు అమ్ముకి తెలియనప్పుడు అమ్ముతో పాటు పిల్లలు ముగ్గురు కలిస కలిసి కష్టపడి అమ్ముని లీడర్ పొజిషన్లో నిలబెట్టారు. మీకు అది చాలా చిన్న పోస్ట్ కాదు కావచ్చు, కానీ మాకు మాత్రం అది చాలా గర్వకారణం అని బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తుండగా అది కరెక్టే, కానీ ఈ టైమ్స్లో ఎక్స్కర్షన్కి ఎలా వెళ్తారు, ఏం మాట్లాడుతున్నావు అని అంటుండగా రేపటిలోగా సార్ వాళ్ళని పట్టుకుంటే ఎల్లుండి పిల్లలు ఎక్స్కర్షన్ వెళ్ళడానికి ఏ ప్రాబ్లం ఉండదు కదా అని అంటూ ఉంటుంది బాగి. ఇక బాగి మాటలకి రాథోడ్ విజిల్ వేసి ఎంత బాగా చెప్పావు మిస్సమ్మ, సార్ని పొగుడుతూనే పిల్లలకి ధైర్యం చెప్పావు, నిజంగా సూపర్గా చెప్పావు అని అంటూ ఉండగా ఇక అమర్ ఇలా అంటుంటాడు, రేపటి లోపు పట్టుకోవడానికి ప్లాన్ చేద్దాం రాథోడ్, మెసేజ్ పెట్టు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక బాగి రేపటిలోగా ఆయన పట్టుకోలేకపోతే ఎల్లుండి ఎక్స్కర్షన్ వెళ్ళడానికి వీలు పడదు అని పిల్లలకి చెప్తూ వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, స్నాక్స్ తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది ఆ బాగి. ఇక పెద్దవాళ్ళు కూడా బాగిని పొగుడుతూ ఉంటారు. అమర్కి ధైర్యం చెప్పి పిల్లల్ని ఓదార్చవమ్మా అని అంటూ ఉంటారు. మనోహరి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మనోహరికి గారికి బాగా బుద్ధి పెట్టావు అని రాథోడ్ అంటూ ఉంటాడు బాగిని. ఇక అమర్ పట్టుకోవడానికి ప్లాన్ చేయడానికి వెళ్ళిపోతారు. అందరూ దిగులుగా కూర్చుంటారు. పిల్లల రూమ్లో పిల్లలు, పెద్దవాళ్ళ రూమ్లో పెద్దవాళ్ళు. అమర్ టెన్షన్ పడకని చెప్పాడు కదా అని అంటూ ఉండగా మనకి చెప్పాడు కానీ వాడెంత టెన్షన్ పడుతున్నాడో, సాయంత్రం నుండి ఒక్క నిమిషం కూడా కుదురుగా ఉండలేదు వాడు అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా ఇక బాగి అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఆయన వస్తే చెప్పండి, నేను కాసేపు పిల్లల దగ్గర ఉంటాను అని మిస్ అమ్మ అంటూ పైకి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ నాన్నగారికి కాల్ చేసి ఇంకా ఎందుకు రాలేదు అని అడుగుతుండగా మేము చుట్టుపక్కల జాగ్రత్తగా ఉంటామమ్మా, అయినా అంజలిని కిడ్నాప్ చేయబోయింది ఎవరు అని అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి. జైలు నుండి తప్పించుకున్న వాళ్ళే కిడ్నాప్ చేయబోయారంట, అయినా మీకు ఆ విషయం ఎలా తెలుసు అని అడుగుతుండగా తడబడుతూ రాథోడ్కి కాల్ చేశానమ్మా అని రామ్మూర్తి అనేస్తాడు. ఇక అర్థం చేసుకొని పిల్లల దగ్గరికి బాగి వెళ్తూ ఉండగా అంజు మాత్రం పిల్లలు ముగ్గురు డల్గా ఉండడం చూసి తన కోసమే బాధపడుతున్నారు అని ఫీల్ అవుతూ ఉంటుంది. ఛ, ఇలా జరిగిందేంట్రా అని అమ్మో అంటూ ఉండగా అవును ఇలా జరిగిందేంటి, మనకెవరో దిష్టి తగిలింది అని ఆనందాకాష్ అంటూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన బాగి వాళ్ళ మాటలని అలా వింటూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక పిల్లలు మాట్లాడేది ఏంటి, అంజు ఏం ఎక్స్ట్రాలు చెయ్యనుంది, ఇక తీవ్రవాదుల నుండి రాబోయే దాడిని అమర్ ఏ విధంగా ఎదుర్కొంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.